జాతీయ క్రీడా దినోత్సవం ఎయిడ్స్ వ్యాధిపై యువతలో అవగాహన కల్పించడంలో భాగంగా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ జిల్లా నియంత్రణ మండలి ఆధ్వర్యంలో విజయనగరం పట్టణంలో 5కే రన్ గురువారం ఉదయం విజ్జి స్టేడియంలో విజయనగరం శాసనసభ్యురాలు అతిథి విజయలక్ష్మి గజపతిరాజు జెండా ఊపి ప్రారంభించారు. వాటి వివరాలు మీకోసం.
మనం విజీ స్టేడియం రావటం, ఇక్కడ మేజర్ ధ్యాన్ చంద్ గారు బర్త్డే సందర్భంగా నేషనల్ స్పోర్ట్స్ డే అనేది డిక్లేర్ చేయటం కూడా చాలా సంతోషదాయకం. అయితే మేజర్ ధ్యాన్ చంద్ గారు మూడు సార్లు గోల్డ్ మెడల్ ఒక రోలో ఒలింపిక్స్ గెలిచిన వారు. అయితే మనం ఈరోజు వారిని గౌరవిస్తూ, వారిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం జాతీయ స్పోర్ట్స్ దినోత్సవం అనేది నెరవేర్చడం చాలా సంతోషదాయకం. అయితే మీరందరూ ఈరోజు వర్షం వలన కొద్దిగా ఈ ప్రోగ్రాం కొద్దిగా అంత కన్ఫ్యూజ్ కొద్దిగా అయింది, చాలా మంది రాలేకపోయారు. అయితే అయినా కానీ మీరు ఇంతమంది కూడా more than 50 players, more than 100 players, 200, more than 200 players ఇక్కడ రావటం, ఇది సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా సంతోషం. అయితే ఈరోజు విజీ స్టేడియంలో ఇది మనం చేస్తున్నాం. అయితే మనం చూస్తుంటే ఈరోజు చూస్తుంటే బయటంతా చాలా డ్రగ్స్ ఇటువంటివన్నీ చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ఎప్పుడైతే మీరందరూ స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యి, మీరందరూ స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యి, స్పోర్ట్స్కి టైం కేటాయించి, ఈ డ్రగ్స్ లాంటి విషయాలు కూడా తగ్గించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే మీరందరూ జాతీయ స్పోర్ట్స్ దినోత్సవం సందర్భంగా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇది సెలబ్రేట్ చేసుకోవటం చాలా సంతోషం తెలియజేస్తూ.